నమస్తే, welcome to N today news.
మీరు విజిట్ చేయకుండా విజిట్ చేసినట్టు ఎంఆర్ఓ ఇచ్చిన సైన్ మీద మీరు రాసేసారు, రాయొచ్చు అండి అట్లా? మీరు నా సైట్ విజిట్ చేసినట్టు ఒక ఎంఆర్ఓ రిటర్న్ కమ్ రిటర్న్గా రాసేసి ఇది ఫేక్ అని ఇస్తే దాని మీద మీరు విజిట్ చేసినట్టు ఇచ్చారు. మీరు ఇచ్చిన ఆర్డర్ కాపీ చూసారా? నేను విజిట్ చేశాను ఈ సైటు, ఆ, ఇది ఫారెస్ట్ అని చెప్పి రాశారు ఒక దాంట్లో ఆర్డర్లో చూడండి మొత్తం.
ఒక నిమిషం ఆగండి. ఇక్కడ నేను ఇన్స్పెక్ట్ చేసిన
మీరు ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్ ఇచ్చిన పేపర్స్ మొత్తం చదవండి. మీరు కాదు కాదు, అందులో మీరు ఇచ్చిన రిపోర్ట్లో మీరు ఏదైతే కలెక్టర్కి ఇచ్చారో దాంట్లో మీరు కూడా విజిట్ చేసినట్టు రిపోర్ట్ ఉంది.
నేను ఇన్స్పెక్ట్ చేశాను.
అదే నేను కోర్టుకి వేసానండి ఇప్పుడు. అది కూడా మీకు ఇస్తాను నేను papers. On the way is coming. But నేను ఏం చెప్పానంటే టూ థౌజండ్ ఒక్క నిమిషం అండి.
నేను ఒక నిమిషం ఆగండి. ఇది జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో అప్పుడు ఆ, ఇది inspection team team members inspect చేసిన వాళ్ళ ఫైండింగ్స్ రాశాను.
ఉమ్.
మీరు ఇన్స్పెక్ట్ చేసినట్టు కాదు, అందుకనే పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేయడానికి నేను వచ్చాను.
కాదు కాదు సార్, మీరు రికమెండ్ చేశారు కదా కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు మీకు ఆర్డర్ ఇచ్చారు ఇన్స్పెక్ట్ చేయమని. ఇన్స్పెక్ట్ చేయమన్నప్పుడు మీరు కలెక్టర్ గారికి రికమెండ్ చేశారు. రికమెండ్ చేసినప్పుడు అందులో ఏముందో ఒకసారి చూసుకోండి. నా దగ్గర అన్ని పేపర్స్ ఉన్నాయి. నేను తీసుకున్న ఆర్టీఏలో తీసుకున్న పేపర్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. అయ్యే కోర్టుకి ఇచ్చాను. మీరు రాకుండా ఇన్స్పెక్ట్ చేసినట్టు ఇచ్చారని చెప్పి నీకు మన కలెక్టర్ మేడం కూడా చూపించాను నేను. టూ థౌజండ్ ఒక one minute sir, two thousand twenty two August seventh thirteen members invest ఇక్కడ విజిట్ చేసి అందరూ కలిసి కోర్టు ఏమిచ్చింది అక్కడ గైడెన్స్ జాయింట్ ఇన్స్పెక్షన్ చేయమని ఇచ్చింది. అప్పుడు D F O, D R O, ranger, R D O, collector, sub collector, M R O, V R O, survey.
RDO అంటే సబ్ కలెక్టర్ ఉండరు.
అప్పుడు సబ్ కలెక్టర్ అంటే అక్కడ ఉన్న ఆవిడ కూడా సైన్ చేశారు. అక్కడ ఉన్న మీ స్థానంలో ఏదైతే జేసీ స్థానంలో ఉన్నారో వాళ్ళు సైన్ చేసి ఇచ్చారు. ఆ పేపర్స్ అన్ని దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు వచ్చారు జాయింట్
జాయింట్ ఇన్స్పెక్షన్ అప్పుడు ఒరిజినల్ అని రాశారు. ఇప్పుడేమో ఇది ఫారెస్ట్ అని చెప్పేసి మొత్తం అందరు రాశారు. చదవండి, వివరంగా చెప్పండి సార్కి మొత్తం వివరంగా ఎంత ఉందో.
ఒక నిమిషం ఆగండి.
ఆ కమిటీలో వీళ్ళందరూ రిపోర్ట్ రాస్తే ఆయన లోకాయుక్తకు రాశారు రిపోర్టు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో this land is genuine enjoyment to forest sixty three years belongs to farmer అని చెప్పి రాసి అప్పుడు రిపోర్ట్ ఇచ్చారు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. ట్వంటీ ఫైవ్లో recently now nineteen sixty by given by gazetted note to two thousand twenty వరకు కూడా ఫారెస్ట్ ఫార్మర్ ఎంజాయ్లో ఉంది కదండి sir. One minute listen me my asking the question very straightly. Two thousand twenty one వరకు ఫారెస్ట్లో ఉంది కదా, నైన్టీన్ సిక్స్టీ నుంచి ఎంజాయ్ టు ఫార్మరే కదండి. అప్పుడు వరకు
మీరు ఒకసారి రేంజ్ ఆఫీసర్ ఒకసారి వచ్చి చెప్పండి.
అప్పుడు వరకు ఫార్మర్ పర్చేజ్ చేసుకుంటూ అమ్ముకుంటూ ఎనిమిది మంది అమ్మారు. తొమ్మిదో వాడు నేను పొజిషన్లో ఉన్నాను. ఎనిమిది మందికి ఫారెస్ట్ ఉంది. లక్ష్మణరావు కొనేసరికి ట్వంటీ వన్లో పర్చేజ్ చేస్తే ట్వంటీ టూలో నా మీద పొలిటికల్ ఎలా చెప్పాను నేను, ఇది పొలిటికల్లో హరైజ్ చేస్తూ నా మీద వేశారు, పర్టికులర్లీ పొలిటికల్ హరైజ్ అని చెప్పాను నేను. ట్వంటీ టూలో నేను కొనేసరికి ఇది ల్యాండ్ ఫారెస్ట్ ఎలా అయింది? Sixty two one sixty one years ఏమైపోయారు? ఫారెస్ట్ ఏమైపోయింది? రెవెన్యూ ఎందుకు పొజిషన్ ఇచ్చింది? వన్ బి ఎందుకు ఇచ్చింది? అడంగులు ఎందుకు ఇచ్చింది? పాస్బుక్లు ఎందుకు ఇచ్చింది? రిజిస్ట్రేషన్ ఎందుకు చేయించుకున్నారు? రిజిస్ట్రేషన్లో ఈసీలు ఎలా వచ్చినాయి? వైట్ అమౌంట్, ట్యాక్స్ అమౌంట్ కట్టి మరీ పర్చేజ్ చేసుకుంటే లక్ష్మణరావు వైసీపీ గవర్నమెంట్కి యాంటీ కాబట్టి నా మీద కోర్టులు వేశారు. Sir, last M R O last M R O listen, last M R O particularly asking the large of money.
ఒక్క నిమిషం ఆగండి.
I'm saying collector madam, I'm saying principal secretary, I'm saying C M sir, large of money is expect fifty lakhs. మీరు ఇవ్వకపోతే మీ భూమి ఫారెస్ట్ చేస్తానని చెప్పింది. నేను ఆ విషయం ఎన్ని కూడా చెప్పాను. చెప్పానా సార్ మీకు?
వస్తున్నారు మనకి ఇప్పుడు వస్తున్నారు, పోవాలి కదా.
ఎంఆర్ఓ యాభై లక్షల రూపాయలు డబ్బు అడుగుతుంది, అది ఇవ్వకపోతే ఫారెస్ట్ చేస్తాన్నారు. రెండు వేల ఇరవై మూడులో లోకాయుక్తకి పదమూడు మంది వ్యక్తులు ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేసి లోకాయుక్తకి రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఇది ఫారెస్ట్ అని ఇచ్చారు. ఎందుకని? ఆవిడ ఎక్స్పెక్ట్ చేసిన ఫిఫ్టీ ల్యాక్స్ నేను ఇస్తే జెన్యున్ ల్యాండ్ ఫారెస్ట్ చేయకోకుండా ఉండేది. ఇలాంటి వాళ్ళు పబ్లిక్ సెక్టార్లో ఉండి పబ్లిక్ సర్వీస్ చేయాల్సింది పోయి వాళ్ళకి జీతాలు ఇస్తుంటే పబ్లిక్ సర్వెంట్లు మా దగ్గర
ఈ పిటిషనర్ వచ్చారా? ఒక నిమిషం ఆగండి. మీరు ఏమన్నా
ఆయన లేడు సార్. ఆయన ఎక్కడ ఫంక్షన్లో ఉన్నాడు, శ్రీగుడిపాడులో ఉన్నాడంట.
ఓ.
రా చేసాం సార్, రానన్నాడు సార్ ఆయన.
ఆయనకి ఇన్ఫార్మ్ చేసినా ఆయన రాలేదా పిటిషనర్? అంటే మీరు
నేను టైం నేను రాలేనండి, నేను వస్తాను సార్.
ముందుగానే ఇన్ఫార్మ్ చేసినా కూడా అతను ఇలానే చేస్తాడా?
మనం ఒంటి గంట టైం చేసాం సార్, ఒంటి గంట నుండి చేసాం.
ఎవరండి
పిటిషనర్
ఎవరైతే అప్లికేషన్ పెట్టారో మీకు
కంప్లైంట్
కంప్లైంట్
అగేన్స్ట్గా అందులో జస్ట్ సో అందుకని మీకు యాక్చువల్లీ అందుకని పిలిపించాము.
ఎందుకు వస్తారండి? ఇప్పుడు రారు కదా
ఒకవేళ అప్పుడు అప్పుడు నిజా నిజాలు తెలుస్తాయి కదండి.
sir. Sir this living of people two two thousand two hundred sixty members year, particular this village Cheepurugudem hamlet of Kotapadu. But particularly నా మీదే ఎందుకు ఎలిగేట్ చేశారు? ఇది హ్యాండ్సిస్ట్రీ ప్రాపర్టీ కాదు, మా తాతగారిదో మా నాన్నగారిదో కాదు, self property. I'm purchased by two thousand twenty one. Is a document by here. నాకు మదర్ డాక్యుమెంట్ ఉంది, గ్రాంట్ డాక్యుమెంట్ ఉంది, బిఫోర్ మదర్ డాక్యుమెంట్ ఉంది. దానికి నాకు అన్ని documents, eight documents, link documents. They లీగల్గా టెక్నికల్గా మా వాళ్ళు ఇక్కడ ఇది పట్టా భూమి కాబట్టి అని నాకు టెన్ సిఆర్ లోన్ అప్లై చేశాను.
అందుకని అందుకని
State Bank of India R B I rule ప్రకారంగా నాకు అలాట్ చేసింది. టెన్ సిఆర్ లీగల్గా పక్కాగా ఉంది. దీన్ని ఫారెస్ట్ అని టూ థౌజండ్ ట్వంటీ వన్లో నా మీద వేశారు.
చదువు
దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి రాసిన దాన్ని మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ఏమని ఇచ్చింది కోర్టు?
చూడు.
జాయింట్ ఇన్స్పెక్షన్ సర్వే చేయమని.
అది చూడకుండా వీళ్ళు ఇక్కడికి వచ్చి ఒక ఫోటో దిగటం, వెళ్ళిపోవటం చేసేసామంటే అసలు మా దగ్గర రికార్డే లేదా? సాయంత్రం తూరాని వాళ్ళకి ఎంఆర్ఓ ఇస్తే ఎట్లాగే ఉంది, సాయంత్రం తూరాని వాళ్ళకి ఎంఆర్ఓ ఇస్తే ఎట్లాగే ఉంది, సాయంత్రం తూరాని వాళ్ళకి ఎంఆర్ఓ ఇస్తే ఎట్లాగే ఉంది. వీళ్ళు ఇక్కడికి రావటం, ఫోటో దిగటం, వెళ్ళిపోవటం, రావటం, ఫోటో దిగటం, వెళ్ళిపోవటం. ఇది రెండు వేల ఇరవై మూడులో ఆగస్ట్ ఏడో తారీఖున పదమూడు మంది ఇన్వెస్టిగేషన్ చేసి ఇది అగ్రికల్చర్ ల్యాండ్, ఇది పట్టాభూమి అని రిపోర్ట్ ఇచ్చారు. పర్టికులర్గా పేపర్స్ అన్నీ మీకు సబ్మిట్ చేశారు, ఆర్టీఏలో తీసుకున్నాయన్ని లోకాయుక్తకి మీ కలెక్టర్ గారు ఇచ్చినవి లోకాయుక్తలో పెట్టి ఆర్టీఏలో తీసుకున్నాం. అదే విషయం మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఎందుకు ఫేక్ అయింది? ఆర్డీఓ ఆర్డర్ ఇచ్చాడు కదా, నేను దీన్ని పట్టుకుని కోర్టుకు వెళ్తే ఆర్డీఓ ఉద్యోగం చేస్తాడండి, డిఆర్ఓ డిఆర్ఓ ఉద్యోగం చేస్తాడు. ఈ ఆర్డర్ పట్టుకుని నేను వెళ్తే కోర్టులో ఈ ఏం రాశాడండి? Please try this very need of urgently అంటే ఇది డిస్మాండిల్ చేసేయమన్నారు. సెన్సిటివ్ ఇష్యూ, అసలు మీరు డిస్మాండిల్ చేసేస్తారా? మీకు ఎవరు ఇచ్చారు పవర్స్ ఈ ఆర్డర్ ఇవ్వడానికి? పట్టుకొని కోర్టుకు వెళ్తే వీళ్ళ ఉద్యోగాలు ఏమైతాయండి? ఈయన ఉద్యోగం ఏమైంది? ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆర్డర్ తీసుకురాగలను. పట్టుకొని కోర్టుకు వెళ్తే వీళ్ళ ఉద్యోగాలు ఏమైతాయండి? ఈయన ఉద్యోగం ఏమైంది? ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆర్డర్ తీసుకురాగలను. పట్టుకొని కోర్టుకు వెళ్తే వీళ్ళ ఉద్యోగాలు ఏమైతాయండి? ఈయన ఉద్యోగం ఏమైంది? ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆర్డర్ తీసుకురాగలను. జ్యుడిషియల్ ఉంది, మీరు ఒక్కళ్ళే కాదు సుపీరియర్ అల్టిమేట్గా. ఈ ఆర్డర్ ఆర్డీఓకి ఏ పవర్స్ ఉండి ఇక్కడ ఏమని ఇచ్చారు చూడండి. కలెక్టర్ మేడం మేడం Eluru district for collector Eluru district అని ఇచ్చారు. ఈ ఆర్డర్ ఏంటంటే అసలు ఈ ఆర్డర్ దీన్ని పెట్టుకొని వాళ్ళు డిపిఓ డిఎల్పిఓకి ఆర్డర్ ఇచ్చింది. అదేంటి ఇన్వెస్టిగేషన్ చేసి చేయమని చెప్పి
అది కాదండి, నేను మాట్లాడాను collector madam J C madam instruction ప్రకారమే అది ఒకసారి మళ్ళీ డీప్గా మళ్ళీ ఒకసారి ఫర్దర్గా ఇన్స్పెక్షన్ పర్సనల్ ఇన్స్పెక్షన్ చేయమన్నారు కాబట్టి నేను వస్తున్నాను.
ఈ ఆర్డర్లో ఇన్వెస్టిగేషన్ చేయమని ఉందా, డిస్మాండిల్ చేయమని ఉందండి? ఎంక్లోజ్ క్లియర్ చేసి ఫారెస్ట్ హ్యాండ్ ఓవర్ చేయమని ఉందా, ఇన్వెస్టిగేషన్ చేయమని ఉందా మిమ్మల్ని, లేకపోతే ఇంకొకళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయమని ఉంది? ఈ ఆర్డర్ కాపీ చదవండి.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
అంటే నేను ఇల్లిటరు, నా పెద్దగా ఇంగ్లీష్ రాదు, చదవండి మీరు, చదివి చెప్పండి.
అట్లా కదండి, అట్లా కదండి,
ఉద్యోగాలు తీసుకోవటం లక్షల లక్షల డబ్బులు అడగటం వాళ్ళకి ఎంఆర్ఓ ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు తీసుకోవటం లక్షల లక్షల డబ్బులు అడగటం వాళ్ళకి ఎంఆర్ఓ ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు తీసుకోవటం లక్షల లక్షల డబ్బులు అడగటం వాళ్ళకి ఎంఆర్ఓ ఉద్యోగాలు రావు. మా దరిద్రం అండి.
పర్సనల్ ఇన్స్పెక్షన్ చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అందుకనే మేము
సార్ ప్లీజ్ ఒక్కసారి ట్రై టు అండర్స్టాండ్. ఎవరు I A S officer, I'm a consumer of citizen of Andhra Pradesh. మీరు ఒక టెన్ సిఆర్ ప్రాపర్టీని డిస్మాండిల్ చేసే ముందల కోర్టు జ్యుడిషియల్లో ఉండడానికి మీకు ఏ పవర్స్ ఉండి మీ ఆర్డర్ ఇచ్చారు? డిఆర్ఓ మీద నేను కోర్టుకు వెళ్తే డిఆర్ఓ కలెక్టర్ ఏమవుతారు, ఏమైపోతారు? ఇప్పుడు ఈ కోర్టు ఇన్స్ట్రక్షన్ కోర్టు పరిధిలో ఉండడానికి, జ్యుడిషియల్లో ఉండడానికి
అది డిస్మాంటిల్ డిస్మాంటిల్ చేయమని చెప్పలేదండి ఆర్డర్లో.
సార్ నేను అందుకని ఇల్లిటర్ సార్, పెద్దగా ఇంగ్లీష్ రాదు, మీ పెద్దగా ఇంగ్లీష్ రాదు, మీ పెద్దగా ఇంగ్లీష్ రాదు. మీరు ఐఏఎస్ ఆఫీసర్, మీరు ఒకసారి చదవండి. ఎవరు కలెక్టర్, ఎవరు ఐఏఎస్ ఆఫీసర్, మీరు చదవండి ఏముందో.
ఎన్క్లోజ్ క్లియర్ చేసి ఫారెస్ట్ కప్ చెప్పమని ఉందా లేదా అడగండి.
Requested to submit detailed action taken report report submit చేయమని అన్నారు అంతే.
ఎక్కడిచ్చారండి దీనికి? ఎన్క్లోజ్ క్లియర్ చేసి ఇచ్చేయమని ఉంది. క్లియర్ చేసి ఫారెస్ట్ హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయమని ఫారెస్ట్ రిపోర్ట్ అంటే బిఫోర్ మీ ఆఫీసర్స్ కాదు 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 సార్,
ఒకసారి క్లియర్గా చెప్తాను. సార్, అది కాదండి, ఫారెస్ట్ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పలేదు.
ఎన్క్లోజ్ క్లియర్ చేయమని లేదండి ఇందులో. అయితే మీకు అభ్యంతరం లేదుగా నేను దాని మీద కోర్టుకు వెళ్ళటానికి.
అది కాదండి, ఒక నిమిషం ఆగండి.
మీకు అభ్యంతరం లేకపోతే నేను రేపు కోర్టులో వేస్తాను. దాంట్లో ఎటువంటి తప్పుది లేదని మీరే చెప్పారు కదా
ఆర్డర్ డిస్మాంటిల్ చేయమని ఆర్డర్ ఇవ్వలేదు ఇక్కడ.
సార్. నాకు అంటే నేను అందుకేనే sir, I'm illiterate, your I A S officer, నాకు చదివి చెప్పండి. అందులో ఎటువంటి ఇబ్బంది లేదంటే నేను కోర్టుకి వెళ్తా, జ్యుడిషియల్కి వెళ్తా.
ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు రిపోర్ట్ ఇచ్చారు కదా, ఇంతకుముందు ఆ, నేను నేను రాలేదు. అది ground level field level officers ఇచ్చిన రిపోర్టు అది సఫిషియెంట్గా లేదు. ఇప్పుడు అందుకని నన్ను డి డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారిని ఇంకా పంచాయత్ ఆఫీసర్ని కలిపి పర్సనల్ ఇన్స్పెక్షన్ చేసి తర్వాత యాక్షన్ రిపోర్ట్ని దాన్ని బట్టి ఫర్దర్ యాక్షన్ తీసుకోవాలని.
ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారు ఇది? ఈ ఆర్డర్ క్యాన్సిల్ చేసి ఈ రోజు ఈ రోజు ఈ ఆర్డర్ క్యాన్సిల్ చేసి ఫర్దర్ ప్రొసీడింగ్ మీరు ఇన్వెస్టిగేషన్ చేయమని ఇచ్చారు.
ఇది ఆర్డర్ కాదండి,
నేను ఒక వ్యక్తి స్థాయి వ్యక్తిని కాదు సార్, నేను ఒక స్మాల్ ఫార్మర్.
ఇది ఆర్డర్ ఇది ఆర్డర్ కాదు కదా, ఇది ఆర్డర్ కాదు, ఇది ఇది ఇన్స్ట్రక్షన్, మాకు పాస్ చేసిన ఇన్స్ట్రక్షన్, ఆర్డర్ కాదు అది.
ఇది ఆర్డర్
అది ఓకే. దాంట్లో ఏం ఏమని ఉందండి మీరు దాన్ని?
అదే యాక్షన్ టేక్ ఇప్పుడు ఇన్ పర్సనల్ ఇన్స్పెక్షన్ చేసి and actually lower level reports ఒకసారి అటువైపు ఒకసారి ఇటువైపు వస్తున్నాయి, క్లారిటీగా లేదు కాబట్టి పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసి నన్ను డిఎల్పిఓ గారు, డిపిఓ గారిని, డిస్ట్రిక్ట్ లెవెల్ అధికారి, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్, మమ్మల్ని ముగ్గురిని కలిపి నేను నా ఫారెస్ట్ ఆఫీసర్ని నేను మాట్లాడాను. ఆయన రాలేకపోయారు ఇవాళ. అయినా మళ్ళీ ఒకసారి మళ్ళీ వచ్చి నేను పర్సనల్ ఇన్స్పెక్షన్ చేసి మరి రిపోర్ట్ డీటెయిల్ రిపోర్ట్ ఇస్తేనే తదుపరి చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్పారు. అక్కడ ఆర్డర్ ఏమి ఇవ్వలేదు.
సరే సార్, దీని మీద మేము జ్యుడిషియల్కి వెళ్ళటానికి మీకు నో ఇష్యూ కదండి. దీని మీద నేను ఈ ఆర్డర్ ఈ కాపీ మీద నేను జ్యుడిషియల్ అప్రోచ్ అవుతాను.
ఇది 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 ఆర్డర్ కాదండి,
కాదు కాదు sir, whatever thing I don't know, but I'm asking straightly question. దీనివల్ల మీకు ఇష్యూ లేకపోతే నేను జ్యుడిషియల్కి వెళ్తాను.
ఇది ఆర్డర్
వెళ్ళమంటారా వద్దంటారా చెప్పండి.
ఇది కాదు సార్, ఆర్డర్ కాదు,
సరే సార్, నాకు తెలియదు సార్,
కాదండి,
ఆర్డర్ కాదండి.
ఆర్డర్ కాదు కాదు
సబ్ కలెక్టర్ డైరెక్షన్, పంచాయతీ డైరెక్టర్
కానీ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్
కాదు సార్,
డైరెక్షన్స్ ఇచ్చారు
అండి అది.
డైరెక్షన్ ఇచ్చారు.
సార్.
దీనివల్ల మీకు ఇబ్బంది లేదు కదా, నేను జ్యుడిషియల్ కోర్టుకి వెళ్ళొచ్చు కదా, నేను కోర్టుకి వెళ్ళొచ్చు కదా సార్.
డైరెక్షన్ మీద కోర్టుకు వెళ్ళడానికి
నేను ఒకటి చెప్తున్నానండి, straightly I'm questioning. Your I A S officer, I'm a farmer. Two thousand twenty త్రీలో పదమూడు మెంబర్ రాసిన రిపోర్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రికార్డ్ లేదు, ఈ నెంబర్ లేదు, అది ప్రభుత్వం ఉద్యోగస్తులే రాశారు, ఇది ప్రభుత్వ ఉద్యోగస్తులే రాశారు. పర్టికులర్ ఇన్వెస్టిగేషను ఇరవై మూడులో అలా ఎందుకు రాశారు? అదే ఆఫీసర్స్ డిఎఫ్ఓ, డిఆర్ఓ, రేంజర్ అందరూ ఉన్నారు, అందరూ సైన్ చేశారు, అందరూ చదువుకొని పెట్టారు. ఎంఆర్ఓ, ఆర్ఐ, తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ అందరూ సైన్ చేశారు. ఈ ఉన్నాయని కోర్టు సబ్మిట్ చేశారు లీగల్గా. ఇప్పుడు ఎందుకు మళ్ళీ మీకు కోర్టు ఏం ఆర్డర్ ఇచ్చింది? జాయింట్ ఇన్స్పెక్షన్ చేయమంది, చేశారు. ఆర్డర్ ఇచ్చి కాపీ మీరు ఇన్వెస్టిగేషన్ చేసి ఇచ్చారు two thousand twenty three once upon time.
ఒక నిమిషం అండి. అప్పుడు కింద స్థాయి అధికారులే చేశారు, ఇప్పుడు కింద స్థాయి అధికారులు చేశారు. అందుకనే కాంట్రాడిక్టరీగా కొంచెం క్లారిటీగా లేదు, క్లారిటీగా లేదు కాబట్టి మమ్మల్ని పర్సనల్ ఇన్స్పెక్షన్ చేయమని అన్నారు.
ఎందుకు మారింది? కాదు కాదు సార్, కాదు సార్, క్లారిటీ ఎందుకు లేదు, ఎందుకు ఉండదు సార్? త్రీ is to three ఏమైతే, త్రీ is to three ఏమైతే, త్రీ is to three ఏమైతే అయినే కదా. మీరు వచ్చిన నైన్, నేను వచ్చిన నైన్. నేను వస్తే లెవెన్ వస్తుంది, మీరు వస్తే నైన్ వస్తుందా? మూడు మూడు తొమ్మిది అవ్వాలి కానీ పదకొండు అవ్వదు కదా.
అది అడంగలేదు.
రూల్ ఆఫ్ లా ప్రకారంగా ఈక్వల్ టు ఎనీ పర్సన్
అడగలేయండి వేరే గారు, అడంగలు అడంగలు యాప్ తీసుకోండి, ఎఫ్ఎల్ఆర్ కూడా తీసుకోండి.
ఎఫ్ఎల్ఆర్
రా గణేష్
ఆల్రెడీ కోర్టుకి సబ్మిట్ చేశారు. అది రాంగ్ అని మళ్ళీ ఇంకోటి ఇచ్చారు. అది ఇప్పుడు ఉండావిడ తెలియదండి, లాస్ట్ సస్పెండ్ అయిన ఎంఆర్ఓకి తెలియదు. నేను చెప్పా collector madam, sir madam is expecting of large money అని చెప్పి చెప్పాను నేను.
sir ఇదిగోండి సార్. సార్
సార్ మీరు ఒక ఒకసారి ఒకసారి నేను రికమెండ్ చేస్తాను, ఒకసారి చూడండి. మీ దగ్గర కాపీ ఎవిడెన్స్ లేకపోతే ఇది కలెక్టర్ ఆఫీస్లో ఆర్టీఏలో రైట్ యాక్ట్ ఇన్ఫర్మేషన్లో పెట్టి తీసుకున్నాను, మీ బందర్లో ఉంది. ఈ రికార్డు మీ దగ్గర ఉందో లేదో ఒకసారి
ఇది ఉంది కావాలి
ఇదిగోండి సార్. టూ ఉంది కదండి, six forty five two two ఉంది కదండి.
టూ వన్ సార్
ఈ టూలో అరణ్యం అని ఉంది కదండి. త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంది కదా. ఖమ్మంపాటి లక్ష్మి సిక్స్ కింద ఉంది చూడండి ఒకసారి.
ఖమ్మం ఉన్నారండి సార్.
ఖమ్మంపాటి లక్ష్మి ఎక్కడ ఉందండి? ఈ ఆర్డర్ కాపీ ఎక్కడ ఇచ్చారండి? సెటిల్మెంట్ ఆర్డర్ ఎవరి పేరు మీద ఇచ్చారు? ఆర్డర్ సెట్ నైన్టీన్ సిక్స్టీలో సెటిల్మెంట్ ఆర్డర్ ఎవరికి ఇచ్చారండి? Six part by two B part P P means part ten acres is given by Khammampati Lakshmaiah, date of nineteen sixty. Is right sir?
అవును, correct.
Nineteen sixty Khammampati Lakshmaiah. Khammampati Lakshmaiah sale date of nineteen eighty nine, first nineteen seventy one, otherwise nineteen eighty nine correction by ninety six forty by six six two eight conversion అని చెప్పి రాసుకున్నారు. ఇది రిజిస్ట్రేషన్ చేశారు ఎప్పుడండి?
కన్వర్షన్
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆరు వందల నలభై ఐదో సర్వే నెంబర్ ఆరుని ఆరు వందల నలభై ఐదు బై ఆరుని తప్పుగా ధృవీకరించబడింది కాబట్టి ఆరు వందల నలభై ఐదు బై ఎనిమిది అని చెప్పి రాసుకున్నాను. నా ఫోర్ ఫాదర్ డాక్యుమెంట్స్లో ఏముంది? మదర్ డాక్యుమెంట్, గ్రాండ్ డాక్యుమెంట్ నాకు థర్టీన్ ఇయర్స్ డాక్ లింక్ పర్ఫెక్ట్గా చూసుకుంటా, లీగల్గా ఉందని. నాకు థర్టీ ఇయర్స్ డాక్యుమెంట్లో సిక్స్ ఎయిట్ అని ఉంది. అప్పుడు నాకు నో ఇష్యూ కదండి. నాకు కావాల్సింది ఏంటి?
మీరు యాక్చువల్లీ అది ఎయిట్, మీరు ఎయిట్ అనేది ఇప్పుడు వరకు మీ వర్షన్ ఏది చెప్పారు కదా, చెప్పండి మీ మీ వర్షన్.
Section notification section fifteen notification sir. Section fifteen నోటిఫికేషన్లో క్లియర్గా సర్వే నెంబర్స్ మెన్షన్ చేశారు సార్.
కూర్చుందామండి, మీరు రండి, కూర్చుంది కానీ రండి.
ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు కూడా సార్, రెవెన్యూ వాళ్ళు మా దగ్గర ఎఫ్ఎండి లేదు, దీనికి మా దగ్గర క్లియర్ రికార్డ్ లేదని ఫస్ట్ నుంచి చెప్తున్నారు సార్.
సి అది యాక్చువల్లీ మీరే కదా ఫస్ట్ టైం ఒకలాగా ప్రిలిమినరీ ఇచ్చిన రిపోర్టు
చేసి బయట
అందులో జాయింట్ సర్వేలోనే సార్, జాయింట్
అది లేదని చెప్పిన.
ఇంకా బయట తీసి ఇంకా ఉన్న
సర్వేలోనే సార్ అది మెన్షన్ చేశారు సార్. అంతేగాని ఇండివిజువల్ రిపోర్ట్ ఎవరు ఇవ్వలేదు సార్. డిపార్ట్మెంట్ ఇండివిజువల్గా ఎక్కడ రిపోర్ట్ ఇవ్వలేదు sir.
చేసి.
Up to A D survey joint సర్వేలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఫైండింగ్స్ని రెండు సార్లు రెండు రకాలుగా రిపోర్ట్ చేయడం జరిగింది సార్.
సో I'm questioning, అదే నేను అనేది sir. Correct sir, six forty by six or eight I don't know, but I'm asking as a ఫార్మర్గా eight ఉండాలా సిక్స్ ఉండాలా నాకు సంబంధం లేదు కదండి. నా మదర్ డాక్యుమెంట్ ఎయిట్ ఉంది, గ్రాండ్ డాక్యుమెంట్ ఎయిట్ ఉంది, బిఫోర్ డాక్యుమెంట్ ఎయిట్ ఉంది, నాకు thirty five years link document eight ఉంది, దానికి పాస్బుక్ ఉంది, టైటిల్ డీడ్ ఉంది, టైటిల్ డీడ్ క్లియరెన్స్ ఉంది, ఎన్ఓసి ఉంది, ఈసీ ఉంది. పర్టికులర్గా ఈసీ తీస్తే ట్రాన్సాక్షన్స్ అన్నీ వస్తుంది. నాకు రిజిస్ట్రేషన్కి వైట్ అమౌంట్లో కట్టుకోవడానికి
ఇది ల్యాండ్ ఈసీ, అది ఈసీ ఉందా?
అదే కృష్ణ మీరు
ఈసీ కూడా సబ్మిట్ చేసింది.
దీనిలో మన ఫైల్లో
చెప్పినట్టే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఎవరికి వాళ్ళు ఎవరి దాకా ఇండివిజువల్ రిపోర్ట్స్ అయితే ఉన్నాయి.
ఎయిట్ ఎప్పుడు వచ్చిందనే రెవెన్యూ వాళ్ళే కదా చెప్పాలంటాను నేను.
ఇందులో సార్ సార్
సార్ సార్ ఎయిట్ టూ అనేది ఇక్కడ ఇష్యూ కాదు.
ఒక్క నిమిషం ఆగండి.
సార్ దీనిలో ఎవరికి వాళ్ళు సార్ రాజస్థాన్ సార్ చేసినప్పుడు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ఇచ్చారు సార్. ఇండివిజువల్ రిపోర్ట్స్ ఉన్నాయి సార్. కె శ్రీనివాస్ గారు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు ఇచ్చారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చారు. ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చారు. తర్వాత district first super engineering ఇచ్చారు, ఫారెస్ట్ ఆఫీసర్ గారు ఇచ్చారు. తర్వాత ఈయన డాక్టర్ డివిజనల్ పంచాయత్ ఆఫీసర్ ఇచ్చారు రిపోర్ట్లు, సర్టిఫికెట్స్ ఇచ్చారు. వాళ్ళంతా కూడా అప్పట్లో సర్టిఫికెట్స్ ఇచ్చారు సార్. మన ఫైల్లో ఉంది సార్.
థర్టీన్ మెంబర్స్ ఇన్వెస్టిగేట్ చేశారు.
ఇచ్చాడు ఇచ్చాడు ఆయన ఉంది ఫైల్లో ఉంది.
అది
ఇచ్చారు సార్.
ఇచ్చాడు రేంజ్ ఆఫీసర్ ఇచ్చాడు తీసుకున్నాడు.
ఇది ఇది సార్, ఇది మేడం, ఇది లోకాయుక్తకు సబ్మిట్ చేశారు. లోకాయుక్త జాయింట్ ఇన్స్పెక్షన్ చేయమంది ఇచ్చింది. ఇప్పుడు ఏం చెప్పింది? జాయింట్ సర్వే చేయమని. Recently now given by Lokayukta joint survey inspection అని ఇచ్చింది. రెవెన్యూ ఆర్ ఫారెస్ట్ ఈ జాయింట్ సర్వే చేయమని. ఈవిడ ఏం చెప్పింది ఎంఆర్ఓ, అసలు ఇది మా ల్యాండే కాదు, ఎయిట్ అనేది మా నోట్ లేదని చెప్పేసి రాసేస్తే దాని మీద బ్లైండ్ వీళ్ళు అందరూ సంతకాలు. ఇదే అసలు ఇదే ప్రభుత్వ ప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు రెండు వేల ఇరవై మూడులో రికార్డు ఉంది, ఇది ప్రభుత్వ భూమి కాదు, ఫారెస్ట్ కాదు, I'm noted by again మళ్ళీ రిపీట్ సార్, ఇది ప్రభుత్వ భూమి కాదు, రెవెన్యూ భూమి అని ఇచ్చారు కదండి. ఇప్పుడు రీసెంట్లీ now ఎందుకు మళ్ళీ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ కింద చిత్రీకరించారు? నేను చెప్పాను కలెక్టర్ మేడంతో, madam the person is particularly asking charge of money, which money fifty lakhs you return by complaint అని, ఎస్ రైట్ now అని చెప్పి నేను రిటర్న్గా రాసిచ్చాను.
మీరు రా రాసి కలెక్టర్ మేడంకి పంపించారా మీరు?
కలెక్టర్ మేడంకి నేను బై టేబుల్ బై హ్యాండ్ ఇచ్చాను సార్.
ఓ ఓకే
ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సీఎం గారితో కూడా అదే చెప్పాను.
ఓకే నా
ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సీఎం గారితో కూడా అదే చెప్పాను.
ఓకే నా ఓకే నా నోటీస్లో ఉండి లేకుండింది ఇష్యూ. By the time I think she was
but నేను టూ times వచ్చాను. ఇంత ముందర బిఫోర్గా మీ దగ్గర ఉన్న మీ ముందు ఉన్న ఆఫీసర్, మీ చైర్లో ఉన్న ఆఫీసర్ని కలిసాము. ఆవిడ you don't worry, this land is genuine land, revenue land, you don't worry, I know that everything but issues.
ఎవరు ఉన్నారు అప్పుడు? నువ్వు ఉన్నావు వాణి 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 అప్పుడు నువ్వు ఉన్నావు కదా ఆఫీస్.
Jhansi ఎవరో, ఝాన్సీ గారు, వాణి మేడం, వాణి మేడం ఉన్నారండి. ఈయన కూడా ఆ టేబుల్ పిలిచారు, ఈయన వచ్చారు. ఈయనకి ఆ ఇష్యూ నేను మాట్లాడినప్పుడు ఉన్నారు. ఆవిడ మొత్తం చూశారు, ఈ ఇష్యూ నాకు తెలుసు, ఇది రెవెన్యూ ల్యాండ్ సార్. నేను ఏమంటానంటే delegated by two thousand twenty one nineteen సిక్స్టీలో నుంచి టూ.
చెప్పండి సార్. సార్, ఎందుకు వచ్చారు సార్ ఇక్కడ?
ఇక్కడ ఆ, లోకాయుక్తలో ఒక కం కంప్లైంట్ బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయమని ఇన్స్ట్రక్షన్ వస్తే దాన్ని బేస్ చేసుకొని పర్సనల్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చాము.
ఏం జరిగింది సార్?
అది ఇన్స్పెక్షన్ చేశాను, ఫీల్డ్ని ఇన్స్పెక్షన్ చేశాము. దాన్ని బట్టి ఆ, ఇంకొక ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసేసి ఇంకొకసారి అవసరం ఉంటే ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఈ ల్యాండ్ని ఇన్స్పెక్ట్ చేసి ఆ, దాన్ని బట్టి ఆ, ఆ గ్రౌండ్ లెవెల్ రిపోర్టు పై స్థాయికి ఫార్వర్డ్ చేస్తాం.